Hello guys, good morning. Welcome back to my channel, SRGK-AI Creation.
Hey hi friends, good morning. ఇక్కడ చూసారు కదా, ఇది నా ఓన్ పిక్ అనమాట. సో సింగిల్ ఒకే ఒక ఇమేజ్తోని వీడియో అనేది మనం 1 మినిట్ వరకు నాన్ స్టాప్గా జనరేట్ చేసుకోవచ్చు. సో అది ఎలాగో నేను చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే నా వీడియో అయితే ఒకసారి చూడండి. ఫ్రెండ్స్ చూసారు కదండి, ఒకసారి చూడండి, నేను ప్రాసెస్ చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ గూగుల్లోకి వెళ్ళేసి ఇట్లా చాట్ జీపీటీ ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేసిన ఫస్ట్ వన్ ఓపెన్ చేసినాక చాట్ జీపీటీలో ఫస్ట్ టైం లాగిన్ అయినప్పుడు మాత్రం ఖచ్చితంగా మెయిల్ ఐడితో లాగిన్ అవ్వాలి. సో ఇక్కడ ఒక టెస్ట్ ఇద్దామండి. సో నేను తెలుగులోనే ఇస్తున్నాను. అది నాకు ఒక అందమైన ఇండియన్ ఫీమేల్ వాళ్ళకి ఏ ప్రాంప్ట్ కావాలి అండ్ తన హైవే మీద డ్రైవింగ్ చేస్తూ సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళాలి. ఇలా ఇచ్చినాక నాకు ఇది చూడండి, అవుట్పుట్ అనేది ఇలా ప్రాంప్ట్ అనేది ఇచ్చింది అనమాట. సో దీన్ని నేను కాపీ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ న్యూ ట్యాబ్లోకి వెళ్ళేసి ఇక్కడ చూడండి labs.googlefx అని టైప్ చేయండి. టైప్ చేసినాక ఇక్కడ ఫస్ట్ వన్ వస్తుంది కదా, సో ల్యాబ్స్ డాట్ ఫస్ట్ వన్ వచ్చేసి విస్క్ అని ఉంటుంది. సో ఇది ఓపెన్ చేసినాక మనకి ఇక్కడ ఎంటర్ టూల్ అని వస్తుంది. సో ఎంటర్ టూల్ మీద క్లిక్ చేసినాక ఇక్కడ పేస్ట్ చేయండి. సో మనం చాట్ జీపీటీలో తీసుకున్న ఏదైతే ప్రాంప్ట్ ఉందో అది ఇక్కడ పేస్ట్ చేసి జనరేట్ చేయండి. సో జనరేట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ బ్యాక్ ఎండ్లో చూడండి, ఈ ప్రాంప్ట్ అనేది సీజ్గా మీరు ఇవ్వాలని ఏం లేదండి. సో మీ కొంచెం లిటిల్ బిట్ చేంజెస్ అయితే చేసుకోవచ్చు. నేను ఫీమేల్ అని చెప్పి మెన్షన్ చేశాను, మీరు మేల్ కూడా ఇవ్వచ్చు. అండ్ దానిలో లిటిల్ బిట్ చేంజెస్ అయితే మీ ఇష్టం, యాజ్ your wish ఎట్లయినా ఇవ్వచ్చు. సో నేను ఇది కాపీ చేసుకొని పేస్ట్ చేసి ఇక్కడ జనరేట్ కొట్టాను కాబట్టి నాకు ఇక్కడ 2 ఇమేజెస్ అయితే బ్యాక్ ఎండ్లో జనరేట్ అయితే అవుతుంది. కొంచెం టైం తీసుకుంటుందండి. సో మనకి ఇమేజెస్ వచ్చిన తర్వాత ఈ 2 ఇమేజెస్ అయితే మనకి చూడండి జనరేట్ అయితే అయిపోయింది. సో ఒకసారి చూద్దాము, left side image and right side images వచ్చి. సో రైట్ సైడ్ ఇమేజ్ కూడా సో బెటరు. సో ఈ రెండు ఇమేజెస్కి ఇక్కడ డౌన్లోడ్ కూడా ఆప్షన్ ఉందని, సో ఈ డౌన్లోడ్ మీద కొట్టేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఇమేజ్ అయితే నేను డౌన్లోడ్ చేస్తున్నా, అండ్ సెకండ్ మీకు కావాలనుకుంటే రెండు ఇమేజెస్ అయినా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ న్యూ ట్యాబ్ తీసుకోండి.
సో ఇక్కడ గోకైడ్ అని చెప్పేసి అని టైప్ చేసి నెక్స్ట్ ఫస్ట్ వన్ ఓపెన్ చేయండి. ఫస్ట్ వన్ ఓపెన్ చేసిన యూజర్ ఇంటర్ఫేస్ మనకి ఇలా వస్తుందండి. సో ఇక్కడ డౌన్లోడ్ చేసుకునే ఇమేజ్ అనేది ఖచ్చితంగా డెస్క్టాప్ మీద కానీ లేకపోతే సపరేట్ ఫోల్డర్లో కానీ ఎక్కడైనా సరే మీకు గుర్తుండే విధంగా ఈ ఇమేజెస్ అయితే మీరు సేవ్ చేసి పెట్టుకోవాలి. సో నేనైతే ఇక్కడ చూడండి డెస్క్టాప్ మీద అయితే సేవ్ చేసి పెట్టుకుంటున్నానండి. సో యాజ్ ఈజ్గా నేను కూడా ఏం చేంజ్ చేస్తలేను. సో యాజ్ ఈజ్గా డౌన్లోడ్ చేసుకున్న ఇమేజ్ ఏదైతే ఉందో ఆ ఇమేజ్ని డెస్క్టాప్ మీద సేవ్ అయితే చేసుకుంటున్నాను. ఇలా సేవ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ట్యాబ్లోకి వెళ్ళిపోతున్నానండి. సో ఇక్కడ మనకి ఇమాజిన్ అని ఉంది కదా, సో ఇమాజిన్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి ఈ యూజర్ ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. సో అక్కడ మన కింద బాటంలో అప్లోడ్ ఫైల్ క్లిక్ చేసినాక సో మనకి డెస్క్టాప్ మీద సేవ్ చేసుకున్న ఇమేజ్ అయితే ఉందో ఇక్కడ అప్లోడ్ చేసుకోండి. సో అప్లోడ్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా మనకి ఇక్కడ వీడియో అనేది జనరేట్ అవుతుందండి. ఇక్కడ చూడండి వీడియో అనేది ఆటోమేటిక్గా జనరేట్ అయితే అవ్వటం స్టార్ట్ అవుతుంది. సో జస్ట్ మనం ఇక్కడ ఏంటంటే క్రియేట్ షివాజ్ డ్రైవింగ్ కార్ అని ఒక చిన్న టెక్స్ట్ అనేది మనం ఇద్దాం, ఎందుకంటే కొంచెం బెటర్గా మనకి అవుట్పుట్ అనేది వస్తుంది. సో ఇచ్చిన కూడా వస్తుంది, బట్ ఇలా ఇస్తే కొంచెం బెటర్గా వస్తుంది. సో ఇక్కడ ఆటోమేటిక్ అనేది వీడియో అనేది జనరేట్ అయితే అవుతుంది చూడండి. సో ఇది కూడా కొంచెం టైం తీసుకుంటుంది. సో మనకి ఈ వీడియో అనేది ఓన్లీ 6 సెకండ్స్ మాత్రమే, సారీ 6 సెకండ్స్ మాత్రమే ఇస్తున్నారు. సో ఇలా ఏమైనా చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ మనం ప్రాంప్ట్ తీసుకున్నాం, ప్రాంప్ట్ నుంచి ఇమేజ్ జనరేట్ చేసుకున్నాం, ఇమేజ్ నుంచి ఇక్కడ వచ్చేసి వీడియో జనరేట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు చూడండి వీడియో కూడా జనరేట్ అయిపోయింది. సో ఎంత క్లారిటీగా వచ్చింది చూడండి ఒకసారి. సో ఇక్కడ మనకి కొంచెం బెటర్ కోసం ఏంటంటే మనకి అప్ స్కేల్ వీడియో అని చెప్పి క్లిక్ చేయండి, అంటే కొంచెం బెటర్గా వస్తుంది అనమాట. కొంచెం బెటర్ వర్షన్ అనేది మనకి వస్తుంది. సో ఇలా మనకి వీడియో అనేది జనరేట్ అయితే అవుతుంది. సో ఇలా మనకు కావాల్సిన వీడియోలు అనేది కాపీ పేస్ట్ చేసుకొని జనరేట్ అయితే చేసుకోవచ్చు అండి, మనం ఇచ్చే ప్రాంప్ట్ని బేస్ చేసుకొని. సో నేనైతే ఇలా అయిపోయిన తర్వాత కొంచెం డ్రాగ్ చేస్తున్నాను ఈ ఫస్ట్ వీడియోని లాస్ట్ వరకు ట్రాక్ చేసి రైట్ క్లిక్ చేసి మనకి ఇక్కడ చూడండి కాపీ వీడియో ఫ్రేమ్ అని ఉంటుంది. కాపీ వీడియో ఫ్రేమ్ అనేది ఇట్లా క్లిక్ చేసుకొని ఇది కాపీ చేసుకొని నెక్స్ట్ ఇమాజిన్లోకి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ ఇక్కడ పేస్ట్ చేసుకుంటే ఇది ఆటోమేటిక్గా మనకి నెక్స్ట్ కంటిన్యూషన్ వీడియో అనేది ఇట్లా కంటిన్యూషన్ అవుతుంది అనమాట. సో ఇలా దానికి అదే జనరేట్ అనేది అవుతుంది. ఇలా ఎన్ని కావాలంటే అన్ని వీడియోస్ జనరేట్ చేసుకోవచ్చు. అండ్ ఎడిటింగ్ అయిపోయినాక మనకు అవుట్పుట్ ఎలా ఉంటుందో చూడండి.
సో ఫ్రెండ్స్, చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.